మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో నేను ఒకటే చెప్తున్నా మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటుంది ఆడబిడ్డల జోలుకొస్తే మాత్రం జాగ్రత్త క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం తెలుగుదేశం పార్టీ భయపడదు తీవ్రవాదులతో పోరాడాం ముఠా నాయకుల్ని పూర్తిగా కంట్రోల్ చేశాం మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని నియంత్రణ చేశాం రౌడీలు లేకుండా చేశాం ఇప్పుడు రౌడీలు నేరస్తులు రాజకీయ ముసుగు ముసుగు కూడా తీస్తాం రౌడీలను రౌడీలుగానే చూస్తాం నేరస్తులను నేరస్తులుగానే చూస్తాం నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఒకరిద్దరు పోలీస్ ఆఫీసర్లు లేకుండా తప్పు చేసినా లేకుంటే లాలో చేపడితే మాత్రం అదే లాస్ట్ డే వాళ్ళకు కూడా చాలా ఫర్మ్ గా ఉంటాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తేనే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేపితే ఎవరు పెట్టుబడులు పెట్టరు ఈ రాష్ట్రానికి టూరిజం ప్రమోట్ చేయాలంటే ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటే వస్తాయి టూరిజం ప్రమోట్ అయితే అభివృద్ధి జరిగితే ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి మీకోసం ఉద్యోగాలు చేయడానికి మేము సిద్ధంగా లేం ఇంకా పేదరికాన్ని పెంచడానికి సిద్ధంగా లేం ఈ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీకు మీ కుటుంబ సభ్యుల పని కూడా గౌరవం లేకపోవచ్చు కానీ మాకు గౌరవం ఉంది మీ తల్లి అయినా చెల్లైనా మీకు గౌరవం లేకపోవచ్చు నేను ఒకటే చెప్తున్నా ఏ ఆడబిడ్డైనా సరే ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల యొక్క భార్యలకు కూతుర్లపైన పెట్టిన వదిలిపెట్టినాం ఐఎం వెరీ క్లియర్ సభ్యత సంస్కారాన్ని వదిలిపెట్టద్దండి మనుషులు మనుషులుగా ఉండండి మృగాలుగా తయారు కావద్దండి మృగాలుగా ఉంటే మృగాలను ఏ విధంగా ట్రీట్ చేయాలని విధంగా ట్రీట్ చేస్తాం మనుషులుగా ఉంటే మనుషులుగా ట్రీట్ చేస్తాం ఇది ప్రజాస్వామ్యం రాళ్ల యుగం కాదు రాతి యుగం కాదు ఆ విషయం వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏదో వీళ్ళకే తెలివైనట్టు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రమోట్ చేసిన నేను నా దగ్గర మీ కథలేంటి నాకు అర్థం కాలేదు మీకోసం ప్రమోట్ చేయాల ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని సోషల్ మీడియా వచ్చింది తర్వాత అలాంటి దాంట్లో మీ ఇష్ట ప్రకారం పెట్టి తప్పుడు అడ్రస్లు పెట్టి చేయడం తప్పిది చాలా ఫర్మ్గా ఉంటాం ఎవరైనా అలాంటి దూరంలో ఉంటే బీ కేర్ఫుల్ మానుకోండి ఒట్టొట్టి అడుపులు అరిస్తే కుదరదు అండ్ ఐ వెరీ క్లియర్ ఆన్ దాట్ పేదరి అడగడం ఏదో జరిగిపోతుంది అంటే మీ ఇష్ట ప్రకారం తిడితే ప్రతి ఒక్కరు పడడానికి సిద్ధంగా ఉన్నారండి పడాలండి మొన్న డిప్యూటీ సీఎం అన్నాడు వస్తామంటే కూతుర్లు బోరు నేర్చారండి ఈజ్ ఇట్ నెసరీ మేము ఏ నాయకుడైనా రాజకీయాల్లో వచ్చింది గౌరవంగా ఉండి ప్రజాసేవ చేయాలని నేను ఆ మాట చెప్పాను నన్ను కూడా ఒకసారి మోసం చేస్తారు మీకు అందరికి ఐడియా ఉంది నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలక్షన్ సీజన్లో బాబాయిని చంపి అంటే నేను కూడా నమ్మా నిజమేనేమో అని అదే ఆ సాక్షి పేపర్లో వేసి తర్వాత గుండెపోటు కాదు గొడ్డలి వేటని తెలిస్తే సాయంత్రానికి తెల్లవారి మళ్లీ ఆ పేపర్లో నారాసుర రక్త చరిత్రని సానుభూతి సంపాదిస్తారా మీరు నేను ఆ రోజు లోపలేసి ఉంటే ఏమేంటిది అందరినీ అదే నేను చేసిన తప్పు అది నా మంచితనం ఆ మంచితనాన్ని దుర్వినియోగం చేయాలనుకుంటున్నారు కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఎవరిని వదిలిపెట్ట తప్పును తప్పుగా చూస్తాం తప్పు చేసిన వాళ్ళు మాత్రం శిక్షించి తీరుతాం పనిష్ చేసి తీరతాం ఎవడైనా ఈ రాష్ట్రంలో తమాషా అనుకుంటే మాత్రం నో తమాషా